హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు ఈ వీడియోలో మీరు తమిళ చూసి ఉంటారు. నిజమే ఫ్రెండ్స్, నేనైతే యూట్యూబ్ మానేద్దాం అనుకుంటున్నాను. ఇన్నాళ్ళు మీరు నాకు చాలా సపోర్ట్ చేశారు, సొంత మనిషిలా ఆదరించారు. ఇన్నాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేశారు. ఈ సపోర్ట్ వల్లనే నేనైతే మీకు ఇంతవరకు వచ్చాను. చాలా మనీ కూడా నేనైతే యూట్యూబ్ నుంచి సంపాదించాను. అదేవిధంగా నేనైతే ఇన్ని రోజులు నేను చాలా హార్డ్ వర్క్ చేశాను. ఖచ్చితంగా ఏదో ఒక వీడియో అనేది క్లిక్ అవుతుందని చాలా వీడియోలు అయితే క్లిక్ అయ్యాయి. ఒక ప్రేమ అభిమానం వల్ల చాలా వీడియోస్ అయితే క్లిక్ అయితే అయ్యాయి. గట్టిగా అయితే ప్రయత్నిస్తున్నాను, కానీ నా అనుకున్నంత రీచ్ అయితే రావడం లేదు. ఆ వీడియోస్ అయితే చాలా కష్టపడి రాత్రి 11 కానీ 12 కానీ 1 కానీ నేనైతే రాత్రిపూట ఆ రాత్రి 1 గంట వరకు కూడా నేనైతే వీడియోస్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా వీడియో అనేది వైరల్ అవుతుంది అనే ఒక చిన్న ఆశతో నేనైతే వీడియోస్ అనేది చేస్తున్నాను. నైట్ టైమే అయితే వీడియోస్ అయితే చేస్తాను. నాకు మార్నింగ్ అనేది కాలేజ్ అయితే ఉంటుంది, లేదా ఏదో ఒక పనులు అయితే ఉంటాయి. రాత్రిపూట నేను వీడియోస్ చేసి మార్నింగ్ అప్లోడ్ చేస్తాను. ఎంతో కష్టపడి నేను చేస్తాను, కానీ అనుకున్నంత రీచ్ రాకపోవడం. కొన్ని కొన్ని వీడియోస్కి అయితే నేను బాగా తమ్నీలు టైటిల్ అన్నీ ఇచ్చినా కూడా నాకు వ్యూస్ అనేవి ఎక్కువగా రావు. అప్పుడు నాకు అనిపిస్తుంది చాలా చాలా బాధ వేస్తుంది, ఏంది బా ఎంత కష్టపడినా కదా, ఏంది నాకు ఇంకా వ్యూసే రాలే, అనుకున్నంత రీచ్ రాలే, నాకు లాభం రాలే కదా అని నేనైతే అప్పుడప్పుడు ఫీల్ అవుతుంటాను. తిరిగి అక్కడి నుంచి మళ్ళీ కింద పడి మళ్ళీ లేచి మళ్ళీ సరికొత్త కంటెంట్తో మళ్ళీ వీడియో తీసుకుంటూ అలాగే ముందుకైతే కొనసాగుతున్నాను. ఏ రోజు నేనైతే నా యొక్క ఆత్మవిశ్వాసాన్ని నేనైతే కోల్పోలేదు. మీరు నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేసేవాళ్ళు మీరు ఉన్నారు కాబట్టి నేనైతే ఈరోజు నేను ఈ ధైర్యంతో అయితే ఉన్నాను. స్టాప్ చేద్దామని అనుకున్నాను, కానీ ఖచ్చితంగా జీవితంలో ఒక చీకటి ఉన్న తర్వాత ఒక వెలుగు కూడా ఉంటుందని, ఖచ్చితంగా ఏదో ఒక రోజు నేనైతే అనుకునేది సాధిస్తాననే నమ్మకం నాకైతే ఉంది. సపోర్ట్ నాకు ఇలాగే ఎల్లప్పుడూ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఇంతవరకు మీరు సపోర్ట్ చేస్తున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకైతే thank you so much. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేనైతే ఎప్పటికీ మీ యొక్క మేలునైతే మర్చిపోను. నా యొక్క సబ్స్క్రైబర్స్, అదేవిధంగా నా ఫ్రెండ్స్, అదే ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్తోనే నేనైతే ఈ విధంగా నేను ఇంత స్థాయికి అయితే చేరుకోగలిగాను. యూట్యూబ్లో వీడియోస్ ఆపేద్దామని అనుకున్నాను, కానీ నాకు అనుకున్నాను కానీ నా యొక్క మనసు అయితే ఒప్పుకోవట్లేదు. ఖచ్చితంగా నువ్వు సాధిస్తావు అనే ఒక, ఖచ్చితంగా నేను సాధిస్తాననే ఆత్మవిశ్వాసం అయితే నాలో ఉంది. అందుకోసం ఖచ్చితంగా నేను సాధిస్తాననే నమ్మకం నాలో ఉంది. ఖచ్చితంగా నేనైతే గట్టిగా ఈసారి గట్టిగా అయితే ప్రయత్నం అయితే చేస్తాను. ఏది ఏమైనా కానీ ఖచ్చితంగా మనకు సక్సెస్ అయితే రావాలి. డైలీ వీడియోస్ అయితే చేస్తాను. ఖచ్చితంగా నాకు సక్సెస్ వచ్చేంత వరకు నేనైతే వదిలిపెట్టేదే లేదు. ఓకే నమస్తే. యూట్యూబ్లో ఆ వీడియోస్ అనేది ఆపేద్దాం అనుకున్నాను కదా, ఇప్పటి నుంచి అయితే అస్సలు ఆపేయను. ఆ డైలీ ఖచ్చితంగా ఒక్క వీడియో అయినా అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. నెగిటివ్ ఆలోచనలను మనం పాజిటివ్గా చేసుకొని ముందుకైతే వెళ్ళాలి. అలా వెళ్తేనే మనం జీవితంలో ఏదైనా కానీ సాధించగలుగుతాము. అందుకోసం నేనైతే ఇప్పటి నుంచి నేను డైలీ యూట్యూబ్లో అయితే వీడియోస్ అయితే చేస్తాను. ఎందుకంటే అనుకున్నంత రీచ్ రాకపోవడం అనేది అది ఎల్లప్పుడూ టైం అనేది ఒకే రకంగా ఉండదు. అప్పుడప్పుడు టైం మారుతుంటుంది. ఇప్పుడు అన్ని పరిస్థితులు కూడా మనకు సపోర్ట్ అయితే చేయవు. ఏదో ఒక చోట మనమైతే కింద పడతాం. పడినప్పుడు మనం అయితే లేచి నిలబడి ముందుకైతే వెళ్ళాలి. చేసే పనులు ఏదైనా కానీ వాళ్ళు ఏదో చెప్తున్నారు, వీళ్ళు ఏదో చెప్తున్నారు, ఆ నలుగురు ఏదో మన గురించి మాట్లాడుకుంటున్నారు నెగిటివ్ కానీ మనమైతే అవన్నీ పట్టించుకోకూడదు. ఈ చెవులో విని ఈ చెవులో వదిలిపెట్టాలి. అలా వదిలిపెట్టినప్పుడు ఖచ్చితంగా మనం అదే అనుకున్నది సాధించగలుగుతాము. వాళ్ళు ఏదో అంటున్నారు, వీళ్ళు ఏదో అంటున్నారు అని మనం పట్టించుకొని మనం చేయాల్సిన పనిని చేయకుండా, హార్డ్ వర్క్ను మనం చేయాల్సిన పని చేయకుండా ఉంటే మనం అయితే ఏది సాధించలేము. అనుకోవద్దండి, నేను తమిళలో ఎలాగో పెట్టాను కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇలాగే సపోర్ట్ చేస్తుండేది ఉండండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మనం లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం తప్పకుండా మా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.